Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Ellanki engineering కళాశాలలో రాష్ట్ర Council of Higher Education Chairman Balakrishna Reddy ప్రారంభించిన ఉద్యోగ మేళా పాల్గొన్న ఎల్లంకి విద్యాసంస్థ చైర్మన్ సదాశివారెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటేల్ గూడ ఎల్లంకి ఇంజనీరింగ్ కళాశాలలో జాబ్ మేళా రాష్ట్ర Council of Higher Education Chairman Balakrishna Reddy ప్రారంభించారు. ఉద్యోగ మేళాలో పాల్గొన్న ఎల్లంకి విద్యా సంస్థల chairman Balakrishna Reddy, chief guest Pullaiah, JNTU professor Vijay Kumar రెడ్డిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 పరిశ్రమలు, పరిశ్రమ యజమానులు, 2000 మంది ఆశావాహులు హాజరయ్యారు. చైర్మన్ సదాశివారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం సహకారం ఉంటే ఇలాంటి జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తామన్నారు. అవకాశాలు అందిపుచ్చుకోవాలి అని కోరారు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి. ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రపంచం మన వైపు చూస్తుంది. విద్యారంగంలో మనం ముందంజలో ఉన్నాం. సీఎంకు విద్యాశాఖ ఉండడం వల్ల మన అదృష్టం. ఇలాంటి మేళాలు నిర్వహించడం మంచి పరిణామమని తెలిపారు బాలకృష్ణారెడ్డి.
Okay sir.
Sir, చెప్పండి.
ఈ రోజు ఈ యొక్క ఎల్లంకి కాలేజ్ వాళ్ళు ఈ యొక్క జాబ్ రిక్రూట్మెంట్ పర్పస్ లా చాలా మంది రిక్రూటర్స్ ను మరియు స్టూడెంట్స్ ను పిలవడం జరిగింది. దానికి మమ్మల్ని ఇక్కడ చీఫ్ గెస్ట్ గా పిలవడం, నిజానికి ఈ రోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే మన యొక్క బాధ్యత కేవలం ఎడ్యుకేషన్ ఇవ్వడమే కాదు, పిల్లలకు జాబ్లు కూడా ప్రొవైడ్ చేయడం అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క మేనేజ్మెంట్ వాళ్ళు మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఈ రోజు దాదాపు 30 నుంచి 40 కంపెనీస్ వచ్చాయని చెప్తున్నారు. వాళ్ళు ఈ వన్ డే మొత్తం రిక్రూట్మెంట్ అంతా, వాళ్ళకి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ అంతా జరగబోతుంది. So I congratulate the Ellenki institutions for taking this kind of initiative which is going to help thousands of students unemployed. ఇవాళ మనకు ఒక ప్రాబ్లం ఏంటంటే ఎంప్లాయ్మెంట్ లేదనేటువంటి సమస్య మనకు ఉన్నది కదా. అట్లాంటి తీర్చాలంటే ఏంటంటే ఇట్లాంటి ఇనిషియేషన్స్ ఈ యొక్క కాలేజ్ వాళ్ళు కానీ తర్వాత ఆర్గనైజేషన్స్ తీసుకొని పిల్లలకు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు చేయడం జరిగింది. ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు చెప్పాను కదా, మనం ప్రపంచంతో పోటీ పడుతున్నాము. మన ఎట్లా ఉండాలంటే స్టఫ్ మనకు మంచి ఎడ్యుకేషన్ ఉండి నాలెడ్జ్ ఉంటే మనం need not worry about jobs. ప్రపంచం మన వైపు చూస్తుంది. ప్రపంచానికి ఎక్కడికైనా మన హ్యూమన్ రిసోర్స్ ను అందించేటువంటి ఇప్పుడు తరుణం మనకు ఆసన్నమైంది. అందుకే 21వ శతాబ్దం ఎవరిది అంటే భారతదేశానికి. ఎందుకు అంటే భారతదేశానికి ఉన్నటువంటి ఒక మంచి సంపద ఏంటంటే human resource. We are going to supply human resource to the global society. ప్రపంచానికి మానవ వనరులను అందించేటువంటి దేశంగా మన దేశం ఎదుగుతుంది. ఇందులో విద్య చాలా ముఖ్యం. అయితే ఏంటంటే ఇప్పుడు మనం చేయాల్సింది మాలాంటి వాళ్ళు as a chairman Higher Education Council కానీ, సార్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్, మేమేం చేయాలంటే ప్రస్తుతం ఎలాంటి సిలబస్ ఇవ్వాలి, ఇండస్ట్రీ నీడ్స్ ఏంది, ప్రపంచంతో పోటీ పడాలంటే మన సిలబస్ ను ఆ రకంగా తీర్చిదిద్దాలా, ఇలాంటివి సీఎం గారు కూడా విద్యాశాఖ నిర్వహిస్తున్నారు కాబట్టి మీరంతా చూస్తున్నారు. ఆయన గంటలు గంటలు మాతో డిస్కషన్ చేసి ఏ రకంగా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలి, విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలు ఏంటి అనేటువంటి చాలా చక్కగా ఒక చీఫ్ మినిస్టర్ గా 3-4 గంటలు మాతో డిస్కస్ చేయడం అనేది దాన్ని బట్టి ఆయన ఉన్నటువంటి కమిట్మెంట్ విద్యా వ్యవస్థ మీద, యంగ్ యూత్ కు చాలా మంచి విద్య అంది.
ఇలా మీ ప్రోగ్రామ్స్కు దాదాపు 48 కంపెనీస్ వచ్చాయి ఇక్కడ. దానికి దాదాపు 2000 మంది ఎన్రోల్ చేసుకున్నారు. బట్ ఇటువంటి ప్రోగ్రామ్స్కు చేయడానికి మాకు గవర్నమెంట్ సహకారం కావాలి. వాళ్ళతో ప్రమోట్ చేయాలని మేము సార్ పిలిచాము. సార్ మా రిక్వెస్ట్ తోటి వచ్చాడు. Thanks to Balakrishna Reddy గారు, వీసీ గారికి. అందరికీ ఒక అవగాహన రావాలని మేము ఐడియా ఉంది. నేను ఒక్కరిని చేసేతో మాత్రం కాదు, అందరూ కలిసి చేస్తే కానీ దీనికి వస్తుంది. మీ ఇలాంటి మీడియా మిత్రులు కూడా దీన్ని ఎలివేట్ చేయాలి. ఏంటి మనం చేసేది? Education important for everybody. దానికి employment generation also important same time.
చుట్టుపక్కల ఎన్ని కళాశాలల నుంచి విద్యార్థులు వచ్చారు దీనికి అభ్యర్థులు?
దాదాపు 60 కళాశాల విద్యార్థులు వచ్చారు. 60 కళాశాల విద్యార్థులు రోటరీ అండ్ తెలంగాణకి వచ్చారు. ఇంకా next time we are planning to the March, April అనుకుంటున్నాము. అప్పుడు ఒక 100 కాలేజీలని, డిగ్రీ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, ఫార్మసీ, అన్ని కాలేజీలను సింక్ చేద్దాము. దానికి మా సార్లను అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తే కానీ ఇవన్నీ ముందుకు పడలేవు. ఒక ఇండివిజువల్గా చేస్తే ఏమి ఇనిషియేటివ్ స్టార్టింగ్. దీనికి మా గవర్నమెంట్ సహకారము, బాలకృష్ణ గారు చైర్మన్ గారి సహకారము ఉంటే డెఫినెట్గా things will go in forward in the society. Society అభివృద్ధి మనందరికి కావాల్సింది, మీకు కావాల్సింది, మాకు కావాల్సింది సొసైటీ గురించి కదా, విద్యార్థుల గురించి కదా. Our goal reaching with support ఉంది.